హలో హాయ్, endowment నోటిఫికేషన్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ స్వాగతం. ఒకసారి స్క్రీన్ చూడండి. ఎండోమెంట్ నోటిఫికేషన్కి సంబంధించి సెప్టెంబర్ రెండవ తారీఖు లాస్ట్ డేట్ అయిపోయింది కాబట్టి ఇంకా తదుపరి ప్రక్రియ ఏమిటి? అందులో ఫస్ట్ అందరి డౌటు ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది, రెండో డౌట్ ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, కాంపిటీషన్ ఎలా ఉంది, మనం ఎదుర్కోగలమా, నెక్స్ట్ అన్నిటికంటే పెద్ద డౌటు ప్రిలిమ్స్ ఉంటుందా లేక ఒకే ఎగ్జామ్ ఉంటుందా, వీటిపైన క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా జరుగుతుంది. మంచి బిగ్ అప్డేట్ ఇవ్వబోతున్నాను. రైట్ మిత్రులారా, నెక్స్ట్ ఇందులో మీరు ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి డెమో అండ్ పీడిఎఫ్ టెస్ట్ కోసం ఎండోమెంట్ ఆఫీసర్స్కి సంబంధించి మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి. Sri Meghana think tank app download చేసుకొని ఇక్కడ ఆల్ కోర్సెస్ డెమో టెస్ట్స్ అని ఉంటాయి. వాటిని మీరు సో అన్ని టెస్టులు either right or left swipe చేసుకొని రాయండి. మంచి టెస్టులు మీకు అక్కడ కనపడతాయి. అద్భుతంగా మీరు ముందుకెళ్ళగలుగుతారు. రైట్, నెక్స్ట్ చూడండి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అన్నది మీరు గమనిస్తున్నారు. సెప్టెంబర్ రెండు లాస్ట్ డేట్ అయిపోయింది అప్లికేషన్. సో ఇంకా మనకు సమయం ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది అన్నది సెప్టెంబర్లో మనకు ఇంకా ఒక ట్వంటీ ఎయిట్ డేస్ మిగిలి ఉన్నాయి. అక్టోబరు అది ఒక థర్టీ వన్ డేస్, అట్లాగే ఇక ఆ తర్వాత నవంబర్ వచ్చేసి మనకు ఒక ట్వంటీ డేస్ పెట్టుకోండి. హార్డ్లీ మీరు గమనిస్తే ముప్పై, యాభై, యాభై తొమ్మిది, ఒక ఇరవై, డెబ్భై తొమ్మిది ఇన్ని రోజులు ఉండేటువంటి అవకాశం ఉంది అన్నది update. Seventy nine days enough for this examination, enough for this examination. ఎప్పుడు నీకు కీలకమైనటువంటి పుస్తక వనరులు, అనేక రకాలైనటువంటి యొక్క గైడెన్సు, సమయము ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీరు ఇది చేయవచ్చు మిత్రులారా. అందుకే ఫస్ట్ నేను గమనిస్తున్నా, ఫస్ట్ మీరు ఈఓ పేపర్ ఫస్ట్ కంప్లీట్ చేసేయండి. ఫస్ట్ ఈఓ పేపర్ తీసుకోండి. మొత్తం పన్నెండు చాప్టర్స్ గట్టిగా మాట్లాడండి. నేను మళ్ళీ మీకు చెప్తాను ఇదే వీడియోలో, వెయిట్ చేయండి, చివరి వరకు కంటిన్యూ అవ్వండి. రైట్ మిత్రులారా, సో రైట్ నెక్స్ట్ చూడండి, ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఇది కదా మనకు కావాల్సింది. ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి మనకు చూసారు కదా, ఉమ్మడి జిల్లాలో పదమూడు జిల్లాలు, వాడు నోటిఫికేషన్లో కూడా ఇవే కదా చూపించాడు. ఉన్నవి ఏడు పోస్టులు. అందరూ అనుకున్నారు అబ్బా మహా ఉంటే ఒక పదివేలు వస్తాయిలే అనుకున్నారు. అందరూ అనుకున్నది ఇది, పదివేలు వస్తే గొప్ప అనుకున్నారు. కానీ దానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారము సెవెన్ టు ఎయిట్ టైమ్స్ అప్లికేషన్లు వచ్చాయి అని తెలుస్తుంది. ఇది ఇంకా ఇప్పుడే తెలియదు, సెప్టెంబర్ పది తర్వాత మళ్ళీ మనకు క్లీ కీలకమైనటువంటి సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ రెండు టూ డేసే కదా అయింది, అది అయిన తర్వాత సెప్టెంబర్ పది తర్వాత ఇంకా కీలకంగా తెలుస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగానికి ఉన్న ఆకర్షణ, దానికి ఉన్నట్టు ప్రాధాన్యత దృష్ట్యా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక యుద్ధంలాగే భావిస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగాన్ని. అది సాధించాలని ఎంత పట్టుదలతో ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్ రాసే అభ్యర్థులను బట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకే వారందరికీ సహాయం చేయడానికి ఒక అద్భుతమైనటువంటి కోర్సు మీకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ పుస్తక శ్రేణి చూడండి, ఎన్నో వేల రాత్రులు, ముప్పై సంవత్సరాల అనుభవం నాకు, myself doctor Gopal Reddy having P H D in history. అదే రకంగా డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారికి యాభై ఐదు సంవత్సరాల అనుభవం, అవధానులు గారు మహాభారతంలో పిహెచ్డి. మా ఇద్దరు నాయకత్వంలో ఉన్న బృందం అంతా కలిసి రూపొందించి స్పష్టంగా మనకు అనేక రకాలైనటువంటి వాటి నుంచి టెస్ట్ సిరీస్ ఎక్స్ట్రాక్ట్ చేసి సూపర్ స్ట్రాటజీ కోర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి అందిస్తున్నాను. అది మళ్ళీ మీకు వివరిస్తాను. ఫస్ట్ ఇది చూడండి మిత్రులారా. ఫస్ట్లో మీరు కనుక గమనిస్తే ఏదైనా సరే ఏ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే గమనిస్తారో నేను మళ్ళీ మీకు ఇక్కడ మాట్లాడతా. నెక్స్ట్ చూడండి, ప్రిలిమ్స్ ఉంటుందా లేక ఒకే పరీక్ష ఉంటుందా? ఇప్పుడు మనం మాట్లాడుకునే సమయం వరకు, అంటే ఈ రోజున సమయం వరకు మనం కానీ ఆలోచన చేస్తే సో సింగిల్ ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. అప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, గోపాల్ రెడ్డి ఏపీపీఎస్సీ ఒక రోల్ పెట్టుకుంది కదా, ఒక పోస్ట్కి టూ హండ్రెడ్ టైమ్స్ కానీ అభ్యర్థులు వస్తే తప్పనిసరిగా రెండు నిర్వహించాలా అన్నది. కానీ అదే జీవోలో ఏపీపీఎస్సికి డిస్క్రిషన్ పవర్ ఉంది, అంటే అది తనంతక తానుగా పరిస్థితులను బట్టి నిర్ణయించుకోవచ్చు అనే అభిప్రాయం కూడా ఉన్నది. సో కాబట్టి ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం కానీ ఒక గొప్ప ఇన్ఫర్మేషన్ ఏంటంటే సింగిల్ ఎగ్జామ్ జరుగుతుంది. అందువల్ల మనం ఇప్పుడు ఏం చేయాలో నేను మాట్లాడుతున్నా. నెక్స్ట్ చూడండి, ఫస్ట్ మీరందరూ ఫస్ట్ గమనించాల్సింది ఈఓలో పన్నెండు చాప్టర్లు ఉన్నాయి కదయ్యా, ఉన్నాయా లేదా? పన్నెండు చాప్టర్లు ఉన్నాయి. ఈ పన్నెండు చాప్టర్స్ అట్లాగే జనరల్ స్టడీస్. ఫస్ట్ మీరు పన్నెండు చాప్టర్స్ని మొదలుపెట్టండి. మొదలుపెట్టేది కూడా ఎక్కడి నుంచి మొదలు పెడతారంటే రామాయణం, మహాభారతం మళ్ళీ చూద్దరు. ఫస్ట్ కష్టమైన వాటి నుంచి మొదలెట్టండి. పురాణాలు, దేవాలయాలు, ఆగమాలు. నేను చెప్పేది వినండి, మళ్ళీ తర్వాత మీరు ఖచ్చితంగా చూడొచ్చు. దేవాలయాల యొక్క ఆదాయ వనరులు, ఎండోమెంట్ ఈఓ చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఏడు, తర్వాత భూమి రికార్డులు, ఇవి ఫస్ట్ కంప్లీట్ చేయండి మీరు. ఇవి కంప్లీట్ చేసి ఆ తర్వాత ఇవి వదిలేసినవి రామాయణము, మహాభారతము, భాగవతము, వైదిక సంస్కృతి, హిందువుల పండుగలు, కార్యనిర్వహణాధికారి విధులు, అవి చదవండి అయ్యా. ఇందులో జిఎస్లో ఫస్ట్ మీరు చదవాల్సింది కరెంట్ అఫైర్స్ మొదలుపెట్టు, నేషనల్ మూమెంట్ మొదలుపెట్టు, అట్లాగే జియోగ్రఫీలో సెలెక్టెడ్ టాపిక్స్ చదువు. ఇవి ఫస్ట్ చూడు, మళ్ళీ మాట్లాడదాం మిగతా విషయాలన్నీ. ఇవన్నీ తర్వాత మాట్లాడదాము. ఫస్ట్ ఇవి ఇలా మొదలు పెట్టాలా, అర్థమవుతుందా? ఇది మొదలు పెట్టేటప్పుడే చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలతో మొదలు పెట్టాలా. అది మీకు నేను అనేక సార్లు చెప్తూ ఉన్నాను. ఫస్ట్ సీనియర్స్ అయినా జూనియర్స్ అయినా మీరు ఏపీపీఎస్సి ఆ మెయిన్స్ పేపర్ డౌన్లోడ్ చేసి, అవి నేను ఇక్కడ వీడియోలో కూడా చెప్పాను అనేక సందర్భాల్లో. మీకు నేను ఇక్కడ ఒక I card ఇస్తాను, అందులో ఏంటి గత ప్రశ్నాపత్రాల విశ్లేషణ అనేటువంటిది ఇస్తాను. ఆ వీడియో చూడు, ఏ చాప్టర్ నుంచి ఎన్ని బిట్లు వచ్చాయి, ఏ నాలుగు చాప్టర్ల నుంచి మనకు యాభై బిట్లకు పైగా వచ్చేసాయి, ఏ చాప్టర్ చదివితే నువ్వు సక్సెస్ అవుతావు అన్నది అక్కడ వివరిస్తాను. ఇక్కడ I card ఇస్తాను, I card check చేసుకోండి. ఇక నెక్స్ట్ నేను మీతో మాట్లాడుతున్నది ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి సమాచారం మనకు సంబంధించి మీరు గమనిస్తే నెక్స్ట్ చూడండి, ఈ పుస్తకాలలో తెలుగు మీడియం వాళ్ళు ఇది తీసుకోండి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా అది చదవగలిగితే అది తీసుకోండి. కానీ మొత్తం చట్టం అంతా ఉంటుంది, not suggestible, కానీ బుక్ ఉండాలి ఎవరి దగ్గర, మాలాంటి వారి దగ్గర. రైట్, పక్కన పెడదాం. నెక్స్ట్ దో ఈ టెస్ట్ సిరీస్లో మైక్రో లెవెల్ మొత్తం అన్ని చాప్టర్ల పైన సమగ్రంగా అప్లోడ్ అయి ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. వాటిలో ఏం చదవాలో, ఎలా చదవాలో, ఎక్కడ బిట్ వస్తుందో చెప్పడం జరుగుతుంది. ఇక ఇది సూపర్ స్ట్రాటజీ కోర్స్, ఎక్కడ వ్యూహాలు అనేవి ఉండవు. అది మన నా ఆలోచన నుంచి పుట్టుకొచ్చింది. ఒక టాపిక్ని ఏ టాపిక్ ఏ పాయింట్లు చదవాలా, ఆ పాయింట్ని ఏ ఓరియంటేషన్లో చదవాలా అన్నది తెలియజెప్పాలి అభ్యర్థికని ఇంత శ్రమ పడ్డాం, అనేక రకాలైన ఆలోచనలతో ముందుకు వచ్చాం. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేయండి, అక్కడ ఆల్ కోర్సెస్ డెమో టెస్ట్లోకి వెళ్ళండి, ఆన్లైన్ ఆడియో కోర్సులో పెట్టిన డెమో ఆడియో ఒకటి పెట్టారు అది వినండి, అలాగే ఆ వీడియోలు డెమో వీడియోస్ పెట్టారు అవి వినండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను మీకు స్పష్టంగా నిర్ణయిస్తా. అర్థమవుతుందా? మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు కాదు. We have thirty years excellent and amazing experience. ఈ కోర్సుని డీల్ చేయడంలో ఎక్కడ బిట్ వస్తుందో ఎక్కడ రాదు అన్నది. లాస్ట్ టైం మనం ప్రిలిమ్స్లో వందకి తొంభై బిట్లు, మెయిన్స్లో నూట యాభై రెండు బిట్లు, ఆ జిఎస్లో కూడా కొన్ని ఎండోమెంట్ బిట్లు రావడం వలన ఆ సంఖ్య నూట యాభై రెండుకి రీచ్ అయ్యి ఇంత సక్సెస్ రావడానికి కారణమైంది. ఎగ్జామ్ ఏదైనా సమగ్రంగా ఇంత పనితీరు మీకు మన యాప్ను చూస్తున్న ఆ పనితీరు అర్థమవుతుంది, డెమో చూస్తున్న మీకు ఆ ఆ యొక్క నాలెడ్జ్ మేధస్సు దమ్ముగా పాఠం చెప్పడం ఎట్లో అర్థమవుతుంది. మీరు చాలా ఆసక్తికరమైనటువంటి ప్రశ్నను మీరు అందరూ చదివారు కదా, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని. మీరు చదివిన హిస్టరీ ఓరియంటేషన్ కాదు, ఆధ్యాత్మిక స్పిరిచువల్ ఓరియంటేషన్లో పెట్టి రానేయండి.
పౌరసత్వం గురించి, సాధారణ జనజీవన అంశాల గురించి మీకు ఏ విధంలో తెలియచెప్పిందంటే మీరు ఒకసారి గెస్ చేయండి ఆన్సర్. అనేక మంది భారతదేశ చరిత్రలో మత చరిత్రను ప్రభావితం చేశారు. సాంఘిక సంస్కరణ ఉద్యమాల సందర్భంగా భారతదేశ చరిత్రలో అనుభవం మండపం పేరుతో ఒక ప్రజావేదికను స్థాపించినటువంటి మత ఉద్యమకాన్ని మీరు గుర్తించగలరా? అలాంటి బిట్లు మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా సో అర్జునుడి యొక్క ఆయుధం ఏమిటి, అవునా, సో మీకు రాక్షసుల గురువు ఎవరు, అట్లాంటివి అయిపోయేది లాస్ట్ టైం ఇచ్చేసాడు. I'm not interested that kind of సొల్లు bits. I'm very much interested about a keen and concept oriented questions. అర్థమవుతుంది కదా? సో అందుకనే మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. All the very best. జై శ్రీరామ్.